డాక్టర్ ద్వారా బిడ్డ తల్లి గురించి గుండెపగిలే నిజం తెలుసుకుని రాజ్కి దగ్గరైన కావ్య షాక్లో అపర్ణ అనామిక. ఇంతకు ఏం జరిగింది? అసలు డాక్టర్ ద్వారా బిడ్డ తల్లి గురించి గుండెపగిలే నిజం ఏం తెలుసుకుంది కావ్య? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే రాజ్ అయితే ఆఫీస్కి బయలుదేరతాడు. ఎందుకు ఆఫీస్కి వెళ్తున్నావు, నిన్ను ఆఫీస్ బాధ్యతల నుంచి తప్పుకోమని చెప్పాను కదా అంటూ అపర్ణ మాట్లాడేసరికి, తప్పుకుంటానమ్మా, నీ కోరిక మేరకు నేను ఏదైనా చేస్తాను, కానీ అక్కడ ఆఫీస్ పనులు ఎవరికి అలర్ట్ చేయాలో వాళ్ళకి అలర్ట్ చేసేస్తే ఇంకా ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా అని వెళ్తున్నానంతే అని చెప్పి రాజ్ అయితే అక్కడి నుంచి వెళ్తాడు. బాబును తనతో పాటు తీసుకువెళ్ళడు. ఎందుకంటే కావ్య ఆఫీస్కి వెళ్ళడం లేదని కావ్య చూసుకుంటాననేసరికి ఇంకా బాబును కావ్య దగ్గరే వదిలేసి వెళ్తాడు. ఇంకా రాజు చాలా దిగులుగా చాలా కంగారుగానే ఆఫీస్కి వెళ్తాడు. ఇంకా ఎవరి బాధ్యతలు వాళ్ళకి అప్పగిస్తూ ఎవరి వరకు వాళ్ళు డెడికేషన్గా చేసుకోమని వాళ్ళకు చెప్తూ ఉంటాడు. ఇంకా ఇంటి దగ్గర బాబు అయితే ఏడుస్తూ ఉంటాడు. ఎంతసేపు ఏడ్చినా కానీ ఇంకా ఆకలికి ఏడుస్తున్నాడేమో అనుకుంటుంది కానీ కావ్య బాబుకి ఏదో ప్రాబ్లం వల్ల ఏడుస్తున్నాడన్న విషయం అయితే తెలుసుకోలేకపోతుంది. ఏంటిది ఇంతలా ఏడుస్తున్నాడు, ఆకలికా అంటే పాలు కూడా పట్టించాను కానీ ఎందుకు ఏడుపు ఆపడం లేదు అని ఇంకా ఒంటి మీద చేయి వేసేసరికి ఇంకా జ్వరం వచ్చినట్టుగా అనిపించడంతో ఒక్కసారిగా కావ్య కంగారు పడిపోతుంది. ఇంకా గబగబా బాబుని తీసుకుని బయటకు వచ్చేసరికి హాల్లోనే అందరూ ఉంటారు కానీ ఎందుకు కంగారు పడుతున్నావని కానీ ఏంటి హడావుడి పడుతున్నావని కానీ ఎవరు కూడా అడగరు. ఇంకా బయటికి వెళ్తూ ఉండగా కళ్యాణ్ అయితే పైనుంచి చూస్తాడు. ఏంటి వదిన బాబుని తీసుకుని ఎక్కడికి హడావిడిగా వెళ్తుంది, బాబుకి ఏదైనా ఒంట్లో బాగోలేదా ఏంటి అని అనుకుంటూ ఇంకా గబగబా కళ్యాణ్ అయితే ఇంకా ఇంట్లో వాళ్ళంతా కూడా చూస్తున్నారని ఏదో ఫోన్ మాట్లాడుతున్నట్టుగా బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత కావ్య క్యాబ్ బుక్ చేసి వెయిట్ చేస్తూ ఉండేసరికి, ఏంటి ఎందుకు వదిన ఎక్కడికి వెళ్తున్నావు, బాబుకి ఏమైనా అయ్యిందా అని చెప్పాను కానీ అవును కొంచెం జ్వరంగా ఉంది హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను కవిగారు అని చెప్పనేసరికి నేను వస్తాను వదిన అని చెప్పాను కానీ వద్దు కవిగారు, మళ్ళీ మీ వల్ల ఇంట్లో గొడవ జరిగింది అంటారు, ఇదంతటికి కారణం మా బాబే అంటారు, ఇప్పటికే ఆయన ఎన్నో మాటలు పడుతున్నారు, మళ్ళీ బాబు వల్ల మీరు మాటలు పడడం నాకు ఇష్టం లేదు, పర్వాలేదు నేను వెళ్తాను అనగానే సరే వదిన ఈ కార్డు మీ దగ్గరే ఉంచండి అంటూ ఇంకా తన దగ్గర ఉన్న క్రెడిట్ కార్డునైతే కళ్యాణ్ కావ్య చేతిలో పెడతారు. ఉన్నాయి కవిగారని చెప్పనేసరికి పర్వాలేదు వదిన అవసరానికి ఉంటాయని చెప్పి ఇంకా ఏటీఎం కార్డు తన చేతిలో పెట్టేసరికి ఇంకా ఈ లోపు క్యాబ్ రావడంతో కావ్య అయితే హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఇంకా అలా తీసుకువెళ్లడంతో బాబు గుక్క పెట్టి ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా చూడవలసిన డాక్టర్ కన్నా వేరే డాక్టర్ వచ్చి చూసేసరికి ఏమైంది బాబుకని చెప్పాను కానీ తెలియదు డాక్టర్, ఎందుకో గుక్క పట్టి ఏడుస్తూనే ఉన్నాడు, పాలు తాగించాను కానీ పాలు కూడా అరిగినట్టు అనిపించడం లేదు, ఎందుకో చాలా ఏడుపుగా ఉన్నాడు, ఒళ్ళు కూడా కాలుతుందని చెప్పాను కానీ ఇంకా డాక్టర్ అయితే టెస్టులు చేస్తూ ఉంటారు. ఇంకా అన్ని టెస్టులకి ఇచ్చి బాబును కూడా లోపల అబ్జర్వేషన్లో పెట్టి ఇంకా కావ్య అయితే బయట కూర్చుంటుంది. ఇంకా చిన్న డాక్టర్ చూస్తూ ఉండేసరికి పెద్ద డాక్టర్ అయితే వస్తాడు. ఏమైంది డాక్టర్ అని చెప్పాను కానీ, ఏమో డాక్టర్ ఈ బాబు గుక్కపెట్టి ఏడుస్తూనే ఉన్నాడు, మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినా కానీ తన ఏడుపు ఆగడం లేదు, పైగా ఒళ్ళు కూడా కాలిపోతుందని చెప్పాను కానీ సరే నేను చూస్తాను పదండి అని ఇంకా బాబు గురించి తెలిసిన డాక్టర్ దగ్గరికి వచ్చేసరికి ఈ బాబుకు సంబంధించిన వాళ్ళు వచ్చారా, ఏరి ఎక్కడున్నారని చెప్పాను కానీ ఇంక ఈ లోపు కావ్య మాటలైతే వింటుంది. ఇంకా గబగబా ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారు. ఈ బాబు ట్రీట్మెంట్ వేరే ఉంది కదా, ఆ తీసుకొచ్చిన ఆవిడికి తెలియదా ఏంటి, ఆయనకు అన్ని విషయాలు నేను చెప్పానే అంటూ ఇంకా డాక్టర్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు, ఏంటి ఏం మాట్లాడుతున్నారు అంటే ఈ బాబు గురించి మీకు ముందే తెలుసా అని చెప్పాను కానీ బాబు గురించి నాకు అన్నీ తెలుసండి, నేను రాజుగారికి అన్ని వివరాలు వివరంగా చెప్పానే, రాజుగారు రాలేదా అని చెప్పనేసరికి అసలు బాబు గురించి మీకేం తెలుసు అనగానే బాబు గురించే కాదు వాళ్ళ అమ్మ గురించి కూడా నాకు బాగా తెలుసు అని చెప్పాను కానీ కావ్యకి ఇంకా ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే బాబు కన్న తల్లి ఎక్కడుందన్న ఆచూకీ తెలుస్తుందని. ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత డాక్టర్ బాబుకి ట్రీట్మెంట్ అంతా చేసేస్తాడు. బాబును కొంచెంసేపు అబ్జర్వేషన్లో ఉంచాలి అని చెప్పాను కానీ సరే డాక్టర్ మీతో కొంచెం మాట్లాడాలనగానే రండి క్యాబిన్లో కూర్చొని మాట్లాడుకుందామని ఇంకా డాక్టర్ అయితే కావ్యని క్యాబిన్లోకి తీసుకువెళ్తాడు. అసలు ఆ బిడ్డ తల్లి ఎవరో మీకు తెలుసా అని చెప్పాను కానీ అంటే మీ వారు మీకేమీ చెప్పలేదా ఏంటి అంటూ ఇంకా డాక్టర్ అడిగేసరికి ఏం జరిగింది డాక్టర్ అనగానే ఇంకా డాక్టర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. పర్వాలేదు చెప్పండి, ఆ బాబుని ఇంటికి తీసుకొచ్చారా కానీ ఆ బాబు ఎవరో ఏంటో ఏమీ చెప్పడం లేదు, బాబు వల్ల ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మా భార్యాభర్తల మధ్య కూడా కొన్ని డిస్కషన్స్ ఇష్యూస్ వస్తున్నాయి, దయచేసి చెప్పండి అంటూ ఇంకా కావ్య అడిగేసరికి యాక్చువల్గా బాబు తల్లి చనిపోయిందండి, దానికి కారణం మీ వారే అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటండి ఏంటి మీరు మాట్లాడేదని చెప్పాను కానీ అవునండి ఆ బాబు తల్లికి యాక్సిడెంట్ చేసింది మీ వారే, హాస్పిటల్ ముందు నుంచి పరధ్యానంగా వెళ్తూ అప్పుడే బాబుని హాస్పిటల్లో చూపించుకుని వెళ్తున్న ఈమె తల్లి బాబు ఇద్దరు కూడా యాక్సిడెంట్కి గురయ్యారు. ఇలా హాస్పిటల్ నుంచి వెళ్ళారో లేదో వెంటనే దెబ్బలతో అయితే వెనక్కి వచ్చారు. మా సాయి శక్తుల ఎంతగానో ప్రయత్నించాము బాబు తల్లిని కాపాడాలని, కానీ బాబు తల్లిని కాపాడలేకపోయాము. కానీ బాబుకి హార్ట్లో హోల్ ఉండడం వల్ల తనకి కావాల్సిన ట్రీట్మెంట్ కావాల్సిన డబ్బులు మొత్తం మీ వారే ఇస్తానన్నారు, కానీ మరి బిడ్డను చూసుకునే వాళ్ళు ఎవరు అని చెప్పి ఇంకా నేను ఎవరొకరికి అప్పచెప్దామంటే కానీ మీ వారు ఎంతో గొప్ప హృదయంతో వద్దండి, ఈ బిడ్డ అనాథ అవ్వడానికి కారణం నేనే, ఈ బిడ్డ ఇలా ఒంటరిగా ఉండిపోవడానికి కారణం నేనే, అందుకని ఈ బిడ్డ నిన్న నేనే పెంచుకుంటాను, నా బిడ్డగా పెంచుకుంటాను అంటూ ఇంకా మాట్లాడేసరికి యాక్సిడెంట్లు అయిన బాబుకి ఇంకా బ్లడ్ కూడా చాలా ఎక్కువగా పోవడంతో బ్లడ్ ఇవ్వాలండి అని చెప్పాను కానీ నేను ఇస్తాను అని చెప్పి ఇంకా రాజు అయితే ఆ బాబుకి రక్తం అయితే ఇస్తాడు. ఇంకా ఆ విధంగా బాబుని రాజు అయితే కాపాడతాడు. బిడ్డ తల్లి చనిపోయిందన్న విషయం తెలుసుకున్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నా భర్త ఎటువంటి తప్పు చేయలేదు, ఆ బిడ్డ తల్లి చనిపోవడానికి కారణం నా భర్త కాబట్టే బిడ్డను తన బిడ్డగా చూసుకోవాలని, ఇంటి వారసుడిగా పెంచాలని నా భర్త అలా తాపత్రయపడి ఇంట్లో వాళ్ళెవరికీ ఏ విషయం చెప్పడం లేదు. ఎందుకంటే తను ఒక అనాథ బిడ్డన్న విషయం చెప్తే ఇంట్లో వాళ్ళు అనాథాశ్రమంలో జాయిన్ చేయమంటారని, నా భర్త అలా ఉన్నతంగా ఆలోచించే తన బిడ్డ అని, తన మీద నింద పడినా కానీ పర్వాలేదని బిడ్డను పెంచడానికైతే ఇలా ఒప్పుకున్నారన్నమాట అని చెప్పి ఇంకా కావ్య అయితే ఎంతగానో సంతోషపడుతుంది. ఇంకా డాక్టర్ అయితే ట్రీట్మెంట్ పూర్తయింది మేడం, బాబుకి కొన్ని రోజులు ఇలాగే మందులు వాడాలి, ఇప్పుడు ఆపరేషన్ చేసినా కానీ బాబు గుండె తట్టుకోలేదు, ఆయనకు అన్ని విషయాలు చెప్పాను, 10 సంవత్సరాలు దాటేంత వరకు కూడా బాబుకి ఆపరేషన్ చేయడానికి వీల్లేదు, ఇలా మందులతోటే బాబును బ్రతికించుకోవాలని ఆయనకి వివరంగా చెప్పాను అని చెప్పాను కానీ చాలా thanks doctor అని చెప్పి ఇంకా కావ్య బాబుని తీసుకుని ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి రాజు అయితే ఇంట్లో బాబు కోసం ఎవరిని అడగకుండా కావ్యకైతే ఫోన్ చేస్తూ ఉంటాడు. కావ్య వచ్చే దారిలో ఉండడంతో ఇంకా ఫోన్ కూడా వినిపించకపోవడంతో ఇంకా ఇంటికి వచ్చేసరికి రాజు ఇంటి దగ్గర హడావిడిగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏం జరిగింది కళావతి, బాబుని ఎక్కడ తీసుకువెళ్ళావనగానే బాబుకు కొంచెం ఫేవర్గా అనిపించిందండి, మీరు మీటింగ్లో ఉంటారో అక్కడ ఏదో వర్క్లో ఉంటారేమోనని చెప్పి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని బాబును నేనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను అంటూ ఇంకా కావ్య చెప్పేసరికి ఇలా ఇవ్వనగానే పర్వాలేదండి నేను చూసుకుంటాను అంటూ ఇంకా కావ్య బాబును పైకి తీసుకువెళ్తుంది. ఇంకా ఆ క్షణం నుంచి కూడా బాబుకు కావాల్సినవన్నీ కూడా కావ్య దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఏంటి అరాకొరా పనులు చేసే కావ్య ఏంటి బాబున వదిలి ఒక్క క్షణం కూడా ఉండడం లేదు అంటే తన భర్త ఒక బాబుని తీసుకొచ్చాడు కాబట్టి తల్లిని తీసుకురాలేదని కావ్య తల్లిగా మారడానికే ప్రయత్నిస్తుందా ఏంటి అని చెప్పి ఇంకా అందరూ కూడా అనుకుంటారు. రాజుకు కూడా ఏం అర్థం కాదు, ఏంటి కళావతిలో ఎంత మార్పు, ఇంతకు ముందు చిన్న అవకాశం దొరికినా గానీ బాబెవరు, బాబు తల్లెవరు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, తనని తీసుకొస్తే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అంటూ నన్ను ప్రశ్నలు వేసేది, ఇప్పుడేంటి ఒక మాట కూడా మాట్లాడడం లేదు అని చెప్పి ఇంకా రాజు అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇంకా ఒక రోజైతే కావ్య, మీరు ఎంత మనసులో ఎంత బాధను పెట్టుకున్నారో నాకు అర్థమైంది, బాబు ఎవరో కూడా నాకు తెలిసింది, ఇంకా నేను బాబు గురించి వివరాలేమీ అడగను, అలాగని మీ లైఫ్లోంచి కూడా నేను వెళ్ళిపోను, మీకు ఇష్టమైతే మీ లైఫ్లో జీవితాంతకాలం మీతోనే ఉంటాను అని చెప్పి ఇంకా కావ్య ఒక లెటర్లో రాసి ఆ రూమ్లో బాబు దగ్గర అయితే పెడుతుంది. ఇంకా రాజు స్నానం చేసి లోపలికి వచ్చేసరికి బాబు దగ్గర ఒక లెటర్ చూసి ఏంటి లెటర్ అని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో వివరంగా కావ్య అన్నీ రాసేసరికి అది చూసి చదివి ఎంతగానో సంతోషపడతాడు. ఇంకా ఆ రకంగా కావ్య రాజులు ఇద్దరూ కూడా చాలా సంతోషంగా బాబును చూసుకుంటారు. ఇంకా కావ్య మీద ఇష్టంతో తన ఇష్టాన్ని కూడా చెప్పి రాజు కూడా కావ్యకి దగ్గరవుతాడు. కావ్య కూడా రాజుని భర్తగా యాక్సెప్ట్ చేస్తుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే బాబు గురించి నిజం కావ్య తెలుసుకుని రాజు గురించి కావ్య చాలా గొప్పగా అనుకుని కావ్య రాజులిద్దరూ ఒకటవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.